Okay madam.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వర్షి తటవర్తి రాజ్యలక్ష్మి గారికి, జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకు, జూమ్లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామాలండి. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ సత్య మార్గం అనే బుక్ నుంచి భగవంతునికి ఏమి సమర్పించాలి. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఆనందో బ్రహ్మేతి యా యావత్ అంటే సత్యము జ్ఞానము అనంతము ఆనందము. సత్యము జ్ఞానము అనంతము ఆనందము ఈ నాలుగు లక్షణములు ఉన్నదే బ్రహ్మము అంటే దేవుడు. అంటే భగవంతుడు అంటే సత్యము జ్ఞానము అనంతమైన వాడు ఆనందం కలిగిన వాడు. ఈ నాలుగు లక్షణాలు ఉన్నవాడే భగవంతుడు. భగవంతుడు అంటే ఒకసారి ఒక మహారాజు గారు ఏం చెప్పారు అంటే, అసలు మనం రోజు ధ్యానం చేస్తున్నాము, జ్ఞానం వింటున్నాము, మనం భగవంతుడికి సమర్పించాల్సినవి ఏమిటో ప్రాపంచిక మార్గంలో ఉన్నంత వరకు మనకు తెలియలేదు. భగవంతుడికి ఏమి సమర్పించాలి, భగవంతుడు ఏమి కోరుకుంటున్నాడు అనేది కూడా మనకు తెలియదు. ఈ మార్గంలోకి వచ్చినాక ధ్యానం సాధన చేస్తూ జ్ఞానం విన్న తర్వాత మనం భగవంతుడికి అసలు ఏం సమర్పించాలో తెలుసుకుందాం. అసలు భగవంతుడు ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఎటు చూస్తూ ఉంటాడు అని ఒక మహారాజు గారికి సందేహం వచ్చిందట. అప్పుడు మంత్రి గారిని నా మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని అడిగాడట. అనగానే మంత్రి గారు ఇంటికెళ్ళి విచారంగా కూర్చున్నాడట. కూర్చుంటే అక్కడ ఉన్న పనివాడు ఏమన్నాడంటే, మహారాజా, మహామంత్రి, మీరు ఎందుకు విచారంగా ఉన్నారు అంటే, మహారాజు గారు మూడు ప్రశ్నలు వేశారు, ఆ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పకపోతే నాకు శిక్ష వేస్తారు అన్నాడట. అయితే ఆ మూడు ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాను మంత్రి గారు, నన్ను తీసుకువెళ్ళండి రాజు ఆస్థానానికి అన్న. వెంటనే మర్నాడు రాజు ఆస్థానానికి ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళాడట. అప్పుడు మహారాజు గారు మొదటి ప్రశ్న ఏంటి, భగవంతుడు ఎక్కడ ఉంటాడు, ఎటు చూస్తూ ఉంటాడు, ఏం చేస్తూ ఉంటాడు? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అంటే మొదటి ప్రశ్న ఎక్కడ ఉంటాడు అనగానే, మహారాజా మహారాజా ఒక గిన్నె నిండా పాలు తెప్పించండి మహారాజా అన్నాడట. అప్పుడు గిన్నె నిండా పాలు తెప్పించారట. తెప్పించగానే ఆ పాలలో నెయ్యి ఉందా మహారాజా అన్నాడట.
నెయ్యి ఉంది అన్నారట. అంటే నెయ్యి పాలల్లో కనపడుతుందా అంటే కనిపించట్లేదు. అంటే ఇక్కడ ఏమన్నాడు అప్పుడు? భగవంతుడు ఎక్కడున్నాడు అంటే నీలోనే ఉన్నాడు, కనిపించినంత మాత్రాన లేనట్లు కాదు. భగవంతుడు పాలలో నెయ్యిలాగా ఉన్నాడు, పూలల్లో సుగంధంలాగా ఉన్నాడు, అలాగే చెరుకులో రసంలాగా ఉన్నాడు, మరలా వెదురులో అగ్నిలాగా ఉన్నాడు, నువ్వులలో నూనెలాగా ఉన్నాడు, మర్రి విత్తనంలో మహావృక్షంలా ఉన్నాడు అని చెప్పాడట. అప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడు? కనిపించనంత మాత్రాన లేనట్లు కాదు. ఇప్పుడు మనం పాలల్లో నెయ్యి కనపడదు కదా, కానీ పాలు కాచాలి, తోడు పెట్టాలి, మజ్జిగ చిలకాలి, వెన్న రావాలి, ఆ వెన్నను కరగబెడితే నెయ్యి వస్తుంది. ఇక్కడ మనం కూడా ఏం చేయాలి? ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినాక కళ్ళు ముయ్యాలి, చేతులు కాళ్ళు కట్టేయాలి, మనసు ఆలోచనారహిత స్థితిలో ఉన్నప్పుడే మనకు విశ్వమయ ప్రాణశక్తి వస్తుంది. ఆలోచనారహిత స్థితిలో ఉన్న సమయమే మనం చేస్తున్న ధ్యానము. ఇక రెండో ప్రశ్నకు సమాధానం ఏమిటి? ఎటు చూస్తూ ఉంటాడు అంటే, మహారాజా ఒక దీపం తెప్పించండి అన్నాడు. దీపం ఎటు చూస్తుంది అంటే అన్ని వైపులా దీపం చూస్తుంది అన్నాడట. అంటే భగవంతుడు అన్ని వైపులా సృష్టి అంతటా చూస్తున్నాడు అని అర్థం చేసుకున్నాడు. ఇక మూడో ప్రశ్న ఏమిటి? భగవంతుడు ఏం చేస్తూ ఉంటాడు? ఏం చేస్తూ ఉంటాడంటే మహారాజుని కింద కూర్చోబెట్టాడు, పనివాడిని పైన కూర్చోబెట్టాడు. నేను గురువును కాబట్టి నేను పైన కూర్చోవాలి, మీరు శిష్యుడు కాబట్టి కింద కూర్చోవాలి అన్నాడట మహారాజు నా పని పిల్లవాడు. అందుకని మహారాజు కింద కూర్చున్నాడు, ఈ పిల్లవాడు పైన కూర్చున్నాడు. ఈ సమాధానాలు చెప్పిన తర్వాత మహారాజుని అన్నాడట, మహారాజుని కింద కూర్చోబెట్టాడు, పనివాడిని పైన కూర్చోబెట్టాడు. భగవంతుడు సృష్టిలో ఏదైనా చేయగలడు. కోటీశ్వరుని బికారిని చేయవచ్చు, బికారిని కోటీశ్వరుణ్ణి చేయవచ్చు అని చెప్పాడట. అంటే ఇలా భగవంతుడు సృష్టి అంతటా ఉన్న భగవంతుడికి మనం ఏమి సమర్పించాలి? ఇప్పుడు మనం అది తెలుసుకోవాలి. ఏమన్నాడు భగవద్గీతలో? పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త ప్రయచ్చతి తదహ భక్తు పహృత తమస్నామి ప్రయతాత్మనః అన్నారు. అంటే ఎవడు నాకు భక్తితో ఆకును కానీ పుష్పమును కానీ పండును కానీ జలమును కానీ సమర్పించుచున్నాడో అట్టి పరిశుద్ధాంత కరుణను చే భక్తిపూర్వకంగా నొసంగబడిన ఆ పత్ర పుష్పావధులను నేను ప్రీతితో ఆరగించుతున్నాను అన్నాడంట శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో. అంటే చాలా మంది భగవంతుడు గీతలో పత్రం పుష్పం ఫలం తోయం సమర్పించమన్నాడు అంటారు.
అంటే పూజ చేయమనే కదా అర్థం. భగవంతుడు ఏం చెప్పాడు? పత్రం సమర్పించమన్నారు, పుష్పం సమర్పించమన్నారు, ఫలము తోయము అంటే నీరు సమర్పించమన్నారు కదా. అంటే మేము పూజ చేయమన్నారు కాబట్టి మేము పూజలో సమర్పించే అవే కదా అంటారు. మేము వాటితోనే కదా పూజ చేసేది అంటారు. అందుచేత నేను పూజ చేస్తున్నాను అంటారు. ధ్యానం చేయమంటే భగవంతుడు ఈ నాలుగు సమర్పించమన్నాడు కదా, మరి నాలుగు సమర్పించినప్పుడు అవే కదా నేను సమర్పించేది అంటారు. నేను ఈ మార్గంలోకి రాకముందు పుష్పాలు అంటే ఎన్నో రకాల పుష్పాలు, రంగురంగుల పుష్పాలు, అంటే గన్నేరు పూలు, పసుపు పూలు, ఆకులు, రకరకాల రంగుల మాలలు, బంతి పూలతో గజమాలలు, ఇవన్నీ వేసి ఆ పటాలకు వేసి ఫోటోలకి, అలాగే గుళ్ళో విగ్రహాలు వేసి ఎంతో మురిసిపోయేదాన్ని. ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫోటోలకి మాలలు వేస్తే అని ఎంతో మురిసిపోయేదాన్ని. రోజు శివాలయానికి వెళ్ళి మారేడు దళాలు సమర్పించేదాన్ని. విష్ణువాలయానికి వెళితే తులసి దళాలు సమర్పించేదాన్ని. అంటే ఆ భగవంతుడికి ఇష్టము అంటున్నారని ఆ చెట్టు ఆకులు తీసుకెళ్ళి ఇస్తూ ఉండేదాన్ని. కానీ భగవంతుడు ఇవ్వమన్నది ఆ పత్రాలు కాదు. గీతలో భగవంతుడు చెప్పిన దానికి సామాన్యమైన బాహ్యార్థం మాత్రమే తీసుకుంటున్నాము, కానీ దానిలోని అంతరార్థం మనం తీసుకోవటం లేదు. అంటే భగవంతుడు చెప్పిన అంతరార్థం గ్రహించి ఆచరించిన వాడే భగవంతుని అనుగ్రహం పొంది ధన్యుడు కాగలడు. భగవంతుడు చెప్పిన దానిని అర్థం చేసుకొని దాని అంతరార్థాన్ని గ్రహించి ఆచరించిన వాడే భగవంతుని అనుగ్రహం పొంది ధన్యుడు కాగలడు. ఎలా? అంతేగాని తనకు నచ్చిన అర్థాన్ని తీసుకొని తనకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తే భగవంతుడు మెచ్చాలి కదా. మనం అనుకున్నాము పత్రాలు ఇస్తే ఇష్టపడుతున్నాడని అనగానే, అంటే భగవంతుడు నచ్చినట్లు మనం ఉంటున్నామా, అలా ప్రవర్తిస్తున్నామని ఆలోచించలేదు. కానీ ఇక్కడ సమర్పించమన్నాడు, కానీ సమర్పించే వాటికంటే సమర్పించే భావం ప్రధానమని గ్రహించాలి. మనం పత్రం సమర్పించమన్నాడు, కానీ నువ్వు ఏ భావంతో సమర్పిస్తున్నావు, ఆ భావం ముఖ్యం అంటున్నాడు. అంటే సమర్పించే వాటికంటే సమర్పించేవాడి భక్తి చిత్తశుద్ధి ప్రధానము. సమర్పించేవాడి భక్తి చిత్తశుద్ధి ప్రధానము. అంటే ఇచ్చేదానిని నిర్మల భక్తితో కోరికలు లేకుండా ఇవ్వాలి. మనం ఏది ఇచ్చినా భగవంతుడికి నిర్మల భక్తితో ఏ కోరిక లేకుండా ఇవ్వాలి. ఇచ్చేదానిని నిర్మల భక్తితో ఇచ్చేవాని చిత్తం శుద్ధమై ఉండాలి, ఇదే ప్రధానం. అంటే మనం భక్తితో ఏది ఇచ్చినా చిత్తం శుద్ధమై ఉండాలి. ఇంకా సమర్పించమన్నది పత్రాలు పుష్పాలు కాదు. గంటలో వాడిపోయే వాటి వల్ల భగవంతునికి ఏం ప్రయోజనం? చెట్లు పువ్వులన్నీ కోసుకెళ్తున్నాము, అవి తీసుకెళ్లి భగవంతుడికి అలంకరిస్తున్నాము, గంటలో వాడిపోతున్నాయి. భగవంతుడు కోరింది బాహ్యమైన పత్రాలు కాదు, పుష్పాలు కాదు, ఫలాలు కాదు, జలము కాదు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది బాహ్యమైన పత్రాలు, పుష్పాలు, ఫలాలు, జలము కాదు. అంతరమైన మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం మాత్రమే. వీటినే భగవంతుడు సమర్పించమన్నాడు. మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మ. అలాగే బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు. బాహ్యేంద్రియాలు రెండు రకాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5. అంటే కర్మేంద్రియాలు అంటే పనిచేసేవి కాళ్ళు, చేతులు, నోరు, అలాగే మలద్వారము, మూత్రద్వారము. అలాగే జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. ఇలాగే ఈ బాహ్యేంద్రియాలే కాక అంతరేంద్రియమైన మనసుకు కూడా 4 అంతఃకరణాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. అంటే ఇంకా ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అంటే దీన్ని ఒక్కొక్క దాన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే, మనసు ఎప్పుడూ సంకల్ప వికల్పాలు చేస్తుంది. మనసు ఏం చేస్తుందంటే సంకల్ప వికల్పాలు చేస్తుంది. మనం భీమవరంలో క్లాస్కి వెళ్దాము అని అంటుంది, ఇంకో మనసు ఈ నెల మానేద్దాంలే అంటుంది. అలాగే ఏదైనా బయట ప్రాపంచిక ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, ఆ ఫంక్షన్కి వెళ్దాము అనుకుంటుంది. ఈ మనసు ఎప్పుడు సంకల్ప వికల్పాలు చేస్తూ ప్రాపంచిక విషయాల మీదకి మోజు పెడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మేడం గారు కూడా ఎప్పుడూ చెబుతుంటారు, ఈ మనసు ఎలా గ్రహిస్తుంది అంటే, ఒక ఫంక్షన్కి వెళ్ళామండి, అక్కడ ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఎవరైనా అడగగానే అక్కడ డెకరేషన్ చాలా బాగుంది, అలా ఫ్లవర్స్తో ఏ కలర్ ఫ్లవర్స్తో చేశారు, అలాగే ఆ ఫుడ్ ఐటమ్స్ భోజనాల్లో ఏమేమి రకాల స్వీట్స్ పెట్టారు, హాట్స్ పెట్టారు అన్నీ చెప్పగలుగుతుంది. ఏ పట్టు చీర పెళ్లి కూతురు కట్టుకుంది, ఫ్రెండ్స్ ఏ చీరలు కట్టుకున్నారు, ఇలాంటి కలర్స్ అన్నీ ఇంటికి వచ్చి వెంటనే చెప్పేయగలుగుతున్నాం. కానీ మేడం గారు ఆధ్యాత్మిక క్లాస్ చెప్తున్నారు, అరగంట తర్వాత మేడం గారు చెప్పిన క్లాసులో విషయాలు యథాతథంగా చెప్పలేకపోతున్నాం. ఎందువలన? ఈ మనసు ప్రాపంచిక విషయాలను గ్రహించినట్టు ఆధ్యాత్మిక విషయాలను గ్రహించి స్థితం చేసుకోవటం లేదు. ఎందుకు చేసుకోవటం లేదు అంటే పుట్టిన దగ్గర నుంచి ఈ ప్రపంచం వైపే మనసు తిరిగి ఉండటం వల్ల, మనం ప్రాపంచిక విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వటం వల్ల మనం ప్రాపంచిక విషయాల్ని ఎక్కువ గుర్తు చేసుకుంటున్నాము. ఆధ్యాత్మిక విషయాలు మనలో స్థితం అవ్వాలి అంటే మనసు శుద్ధి కావాలి. మనసు శుద్ధి కావాలి అంటే ఇంకా మనం ఏం చేయాలి? ఆ మనసు శుద్ధి కావాలి అంటే మనం శ్వాస మీద ధ్యాస ద్వారానే తీవ్రమైన సాధన చేస్తూ శుద్ధమైన సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు ఆ మనసు శుద్ధి అవుతుంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ పత్రం సమర్పించమన్నాడు. పత్రము అంటే తులసి దళాలు, మారేడు దళాలు, ఈ పత్రాలన్నీ కాదండి. ఆకులు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి. అలాగే మనసు కూడా మనకు ఎప్పుడూ చంచలంగా ఉంటుంది. అలా చంచలంగా ఉండే మనసు ఇతరులకు లోకానికి ఎంతో కీడు చేస్తుంది. చంచలంగా ఉన్న మనసు ఏం చేయిస్తుంది? తప్పులు పాపాలు చేయిస్తుంది, అధర్మంగా ప్రవర్తించమంటుంది. అలాగే ఏదైనా అధర్మ కార్యాలు చేస్తూ చెడ్డ పనులు చేస్తూ ఉంటుంది. చంచలంగా ఉన్న మనసు ఎప్పుడు చెడును ప్రోత్సహిస్తూ ఉంటుంది. అలాగే చంచలత్వం లేని నిశ్చలత్వం ఉన్న మనసు ఉన్నవాడు ఒకసారి ఒక మాట, ఇంకొకసారి ఇంకొక మాట మాట్లాడడు, మాట నిలబెట్టుకుంటాడు. ఏ మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకుంటాడు. అలాంటి వాడి వల్ల అందరికీ మేలు జరుగుతుంది. అలాంటి చంచల మనసును సమర్పించమన్నాడు. అందుచేత మనసే పత్రము. ఎప్పుడైతే మనం చంచలంగా ఉన్న మనసును భగవంతుడికి సమర్పించమన్నాడు, నిశ్చలం చేసి సమర్పించమన్నాడు. మరి మనసు నిశ్చలం ఎలా అవుతుంది? చంచలంగా ఉన్న మనసు నిశ్చలం కావాలి అంటే దానికి ఏకైక మార్గం మన పత్రిజీ గారు బోధించిన శ్వాస మీద ధ్యాస పెట్టి తీవ్ర సాధన చేసినప్పుడు మాత్రమే మనసు నిశ్చలం అవుతుంది. అలాంటి నిశ్చలమైన మనసును సమర్పిస్తే మనం భగవంతుడికి పత్రం సమర్పించినట్టు. ఇక రెండవది పుష్పం సమర్పించమన్నాడు. పుష్పము అంటే ఇప్పుడు పుష్పం వికసించినప్పుడే పువ్వుకు తావి అబ్బినట్లు అంటారు. అంటే ఆ పువ్వుకు తావి అంటే సుగంధం ఉంటే, ఆ పుష్పం ఉందండి, మల్లె పువ్వు ఉందండి, దానికి మంచి సువాసన ఉండటం వల్ల మనం ఎంతో దాన్ని ఆకర్షితులవుతున్నాము. అంటే ఎలా అయితే పువ్వు వికసించినప్పుడు మంచి సువాసన వస్తుందో, అలాగే మానవుడు బుద్ధి వికసిస్తే అలా మంచిగా ప్రవర్తిస్తాడు, లోకానికి ఉపకారం చేస్తాడు, అపకారం ఎప్పుడూ చేయడు. అటువంటి బుద్ధిని సమర్పించమన్నాడు. పుష్పము అంటే భగవంతుడు మన బుద్ధిని సమర్పించమన్నాడు. అంటే మన బుద్ధిని సమర్పించటం అంటే మనం ఎప్పుడైతే తీవ్ర సాధన చేస్తామో, శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన, తీవ్ర సాధన చేసినప్పుడు నెమ్మది నెమ్మదిగా బుద్ధి వికసిస్తుంది. మన గురువు గారు రాఘవరావు గారు రోజు బుద్ధి వికసింపజేసుకోండి, మీ బుద్ధి వికసింపజేసుకోండి అని చెబుతున్నారు. ఎప్పుడైతే తీవ్ర సాధన చేసినప్పుడు మనసు ప్రాముఖ్యం తగ్గినప్పుడు బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు అప్పుడు మనం ఎవ్వరికీ అపకారం చేయము, ఇంకా అందరికీ మేలే చేస్తాము. అంటే మనం మనకి చేతనైనంత సహాయం, బుద్ధి వికసించినప్పుడు ఏం చేయాలనిపించింది, మంచి పనులే చేస్తూ ఉంటాము. అంటే తన్మన్ధన్ అంటే మనం ధ్యానం చేస్తున్నాము, క్లాసులు చెబుతున్నామంటే 10 మందికి లోక కళ్యాణకరమైన పని చేస్తున్నాము. అందరూ ఆనందంగా జీవించాలని, దుఃఖంలో నుంచి బయటపడాలని, ఈ ధ్యాన మార్గంలోకి వస్తే ఆనందంగా జీవిస్తారని, అందరికీ మంచి జరగాలని మనం కోరుకుంటూ అందరికీ ధ్యానాన్ని చెబుతూ మాంసాహారం మానమని చెబుతున్నాము. అంటే ఇక్కడ బుద్ధి వికసింపజేసుకున్నప్పుడు లోక కళ్యాణకరమైన పనులే చేస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడు పత్రం పుష్పం అంటే, పత్రము అంటే చంచలంగా ఉన్న మనసును నిశ్చలం చేసి సమర్పించమన్నాడు. పుష్పము అంటే బుద్ధి వికసింపజేసుకొని, నీ బుద్ధిని వికసింపజేసుకున్న బుద్ధి పరిమళిస్తుంది. ఎంత పుష్పం ఎంతో సువాసన ఎలా వస్తుందో ఈ బుద్ధి వికసిస్తే అందరికీ ఉపయోగపడే పనే చేస్తాడు. ఇక తర్వాతది ఫలం సమర్పించమన్నాడు. ఫలము అంటే నారికేళ ఫలం, అంటే పగిలేది కొబ్బరికాయ, అంటే ధ్యాన బోధ అనే దెబ్బలతో దాన్ని పగలగొట్టాలి. మనం గురువులు చెప్పిన జ్ఞానం అనే దెబ్బలతో కొబ్బరికాయను పగలగొట్టడం అంటే మనలో అహంకారాన్ని పోగొట్టుకోవాలి. అహంకార రహితులు ధ్యాన బోధ అనే దెబ్బలతో తనలోని అహంకారం తొలగించుకొని జ్ఞానాన్ని పొంది భగవంతుని తత్వాన్ని, ఆయన సత్య రూపాన్ని గ్రహించగలరు.
అంటే జ్ఞానం అనే దెబ్బలతో మనలోని అహంకారం పోగొట్టుకోవాలి. మనం అప్పటి వరకు అహంకారము అంటే నేను చేస్తున్నాను, నాకు ఈ మార్గంలోకి వచ్చే వరకు కష్టపడుతున్నాం, సంపాదించుకుంటున్నాం, పొలం కొనుక్కుంటున్నాం, ఇల్లు కొనుక్కుంటున్నాం, బంగారం కొనుక్కుంటున్నాం, ధనం సంపాదించుకుంటున్నాం అనుకున్నాం. అంటే నేను సంపాదించుకుంటున్నాను, ఇవన్నీ నేను చేస్తున్నాను అనే భావంలో అహంకారం ఉండేది. అంటే ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చాక మేడం గారు చెప్పినప్పుడు సృష్టిలో ఉన్నదంతా భగవంతుడిదే. ఈశావాస ఉపనిషత్తులో ఏం చెప్పబడింది అంటే ఈ సృష్టిలో ఉన్నదంతా భగవంతుడిదే, నీవు అనుభవించటానికి మాత్రమే హక్కు ఉంది అని మేడం గారు చెప్పారు. నువ్వు అనుభవించటానికి మాత్రమే మేడం గారు హక్కు ఉంది అని చెప్పగానే, అంటే ఇవన్నీ ఇక్కడ ఉన్నన్నాళ్ళు ఈ శరీరం వదిలే వరకు అనుభవించటానికి మాత్రమే హక్కు ఉంది. మనవి అయితే మనతో తీసుకువెళ్ళే వాళ్ళం కదా, మనది కానప్పుడు అది ఎలా అనుభవించాలి? నీకు ఉన్న దానిలో త్యాగబుద్ధితో అనుభవించు. అంటే పరోపకారం ఇదం శరీరం అన్నారు. అంటే నువ్వు ఎవరికి ఉపకారం చేస్తావు అంటే పరులకు ఉపకారమే పుణ్యము, పరోపకారమే పాపము అని చెప్పబడ్డది. అంటే మనం ఇక్కడ ఏం చేస్తాను, నేను సంపాదించాను అనే అహంకారాన్ని పూర్తిగా తొలగించుకోవటమే ఫలం సమర్పించటము. అంటే నేను అనేది లేదు, అంతా పరమాత్మ స్వరూపమే, అందరిలో ఉన్నది ఆత్మస్వరూపమే. నేనే కాదు, సృష్టిలో ఉన్న సకల జీవరాశి ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపమే. నేను వేరు వారు వేరు కాదు, నేనే అంతా, అంతా నేనే అనేది ఎప్పుడైతే మనలో ఇదంతా భగవంతుడిదే అని అనుకున్నప్పుడు అహంకారమే లేదు. అనుభవించటానికి మాత్రమే హక్కు ఉంది అనుకున్నప్పుడు ఈ అహంకారం అనే ఫలాన్ని భగవంతుడికి మనం సమర్పించగలుగుతాము. అంటే ఆయన సత్య రూపాన్ని ఎప్పుడు గ్రహిస్తాము? జ్ఞానాన్ని పొంది భగవంతుని తత్వాన్ని, ఆయన సత్య రూపాన్ని గ్రహించినప్పుడు అటువంటి అహంకార ఫలాన్ని భగవంతుడు సమర్పించమన్నాడు. ఇంకా జలం, తోయం అంటే జలం, జలం నిర్మలంగా ఉంటుంది. అలాంటి నిర్మల చిత్తం ఏదీ కోరుకోదు. నిర్మలంగా ఉన్న చిత్తం ఏదీ కోరుకోదు, దుఃఖాన్ని కలుగజేయదు. అటువంటి చిత్తాన్ని సమర్పించమన్నాడు. అందుచేత చిత్తమే తోయము. అలాంటి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలే పత్రం, పుష్పం, ఫలం, తోయాలని తెలుసుకోవాలి. అంటే ఈ చిత్తం ఏం చేస్తూ ఉంటుంది? ఎప్పుడు గతానికైనా వెళ్తుంది, లేకపోతే భవిష్యత్తు కన్నా వెళుతుంది. గతంలో జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది, భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటుంది. ఈ చిత్తం ఎంతసేపటికి గతానికి భవిష్యత్తుకి వెళ్తుంది. అలాంటి చిత్తాన్ని, నిర్మలమైన చిత్తాన్ని సమర్పించమన్నాడు భగవంతుడు. నిర్మలమైన చిత్తం మనకు ఎలా వస్తుంది? అది శ్వాస మీద ధ్యానం ద్వారానే. ఆ చిత్తం వర్తమానంలో ఉన్నప్పుడు చిత్తం శుద్ధి జరిగి ఆ చిత్తం అప్పుడు భగవంతుడికి మనం తోయం సమర్పించినట్లు. అంటే అని అన్ని ధ్యానం వల్లనే సాధ్యం అవుతాయి. శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడు మనసు యొక్క చంచలత్వం పోయి పత్రం సమర్పించాము. అప్పుడు లభించే ప్రాణశక్తి వల్ల బుద్ధి వికసిస్తుంది. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తామో అప్పుడు మనకు లభించే ప్రాణశక్తి వల్లే బుద్ధి వికసిస్తుంది. అప్పుడు బుద్ధుడులా మారతాడు. నేను అనే అహంకారం కూడా తొలగిపోతుంది. లోపల ఉన్న చెత్త ఆలోచనలన్నీ పోయి, మనలో ఉన్న చెత్త ఆలోచనలన్నీ పోయి చిత్తం నిర్మలం అవుతుంది. అటువంటి వారు పరిశుద్ధ మనస్కుడు అవుతాడు, లోకానికి మేలు చేస్తాడు అని భగవంతుడు, అవే భగవంతుడు కోరుకుంటున్నాడు. అంటే భగవంతుడు కోరుకునేవి ఏమిటి అంటే మనల్ని మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. అంటే ఈ నాలుగు పత్రము అంటే చంచలమైన మనసును, నిశ్చలమైన మనసును సమర్పించమన్నాడు. పుష్పం అంటే వికసించిన బుద్ధిని సమర్పించమన్నాడు. ఫలము అంటే నీలో అహంకారాన్ని తొలగించి అది అహంకారాన్ని తొలగించమన్నాడు. అలాగే తోయము అంటే నీ చిత్తాన్ని శుద్ధం చేసుకోమన్నాడు. అవే భగవంతుడు కోరుకుంటున్నాడు. అటువంటి వాడే ఆయనకు ప్రీతిపాత్రుడు. అంతేగాని పత్రాలను, పుష్పాలను, ఫలాలను, ఉదకాన్ని భక్తిలో ఇచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? వాటిని దేవుడు ఆరగించినట్లు ఎవరైనా చూశారా? వివేకాన్ని ఉపయోగించక, యథార్థాన్ని గ్రహించలేక ఆచారంగా వస్తుందని అందరూ ఆచరిస్తున్నారు. కానీ భగవద్గీత, ఉపనిషత్తుల సారం గ్రహించి ధ్యానం ద్వారా నిజమైన పత్రపుష్ప ఫలం తోయాలను సమర్పించి జీవితాన్ని మనం ధన్యం చేసుకోవాలి. అంటే ఇక్కడ భగవంతుడు ఎన్నో నైవేద్యాలు పెడుతున్నారు, కానీ భగవంతుడు స్వీకరిస్తున్నాడా? ఎన్నో పుష్పాలు గజమాలలు ఎన్నో వినాయక చవితికి ఎన్నో పూలు తీసుకొచ్చి ఎంతో అలంకరిస్తున్నారు. కానీ వీళ్ళు చూసి మురిసిపోతున్నారు తప్ప వాళ్ళు భగవంతుడు ఏమి కోరుకున్నాడు అనే అంతరార్థం మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. భగవంతుడు కోరుకునే పుష్పాలు మనం సమర్పించటం లేదు. అంటే భగవంతుడు కోరే పుష్పాలు ఏమిటి అంటే అదే పత్రం అంటే నిశ్చలమైన మనసు, అలాగే పుష్పం అంటే అలాగే బుద్ధి వికసింపజేసుకోవాలి, అలా ఫలము అంటే మనలో అహంకారం తొలగించుకోవాలి, తోయము అంటే మనం చిత్తం శాంతిగా ఉంచుకోవాలి. కానీ విష్ణు పురాణంలో ఏం చెప్పారు? భగవంతుడికి సమర్పించాల్సిన పుష్పాలు చెప్పారు. 8 రకాల పుష్పాలు చెప్పారండి. ఆ పుష్పాలే మనం సమర్పించాలి. అంటే ఏం చెప్పారు? అహింస ప్రథమ పుష్పం, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతాదయా పుష్పం, ధర్మం పుష్పం, కరుణా పుష్పం, శాంతి పుష్పం, ధ్యానం సప్తమ పుష్పం, సత్యం అష్టమ పుష్పం అని చెప్పారు. విగ్రహానికి సమర్పించే వాటికంటే లోకానికి సమర్పించవే ఆయనకు చెందుతాయి. భగవంతుడికి విగ్రహానికి సమర్పించిన వాటికంటే మనం ఎప్పుడైతే లోకానికి సమర్పిస్తామో అవే భగవంతుడికి చెందుతాయి. ఎందుకంటే లోకము అంటే ఆ సమస్త జీవరాశిలో ప్రతి మానవుల్లో ఉన్నది ఆ భగవంతుడే కాబట్టి గంటలో వాడిపోయే పుష్పాలు ఆయన ఏం చేసుకుంటాడు? భూమండలం మీద ఉన్న సమస్తము ఆయనవే అయినప్పుడు ఆయనకి ఇవ్వటంలో గొప్పతనం ఏముంది? సృష్టిలో ఉన్న సమస్తము భగవంతుడివే అయినప్పుడు ఆయనవి ఆకులు పుష్పాలు పోసి ప్రసాదాలు పెట్టి ఆయనకి ఇవ్వటం ఏం గొప్పతనం ఉంటుంది అని అవి ఆయనకు ఆనందాన్ని కలిగించవు. అంటే భగవంతునికి ఆనందం కలిగించే పుష్పాలు, వాడిపోని పుష్పాలు, లోక కళ్యాణకరమైన సుగుణాలే పుష్పాలు. అలాంటి పుష్పాలు సమర్పించినప్పుడు లోకానికి ఉపకారం చేయాలి. కారణం లోకమే భగవంతుడు కాబట్టి. ఎప్పుడైతే లోకానికి నువ్వు ఉపకారం చేస్తావో అదే లోకమే భగవంతుడు కాబట్టి ఆ పనే చేయాలి. అలాంటి సుగుణాలు అనే పుష్పాలు, ఈ 8 పుష్పాలే భగవంతుడికి సమర్పించాలి. భగవంతుడికి మనం పత్రం, పుష్పం, ఫలం, తోయం అంటే అంతరార్థాలు భగవద్గీతలో ఇలా వివరించటం జరిగింది. అంటే ఇక్కడ మరి ఇవి సమర్పించాలంటే మనం ఏం చేయాలి? ఈ అష్టదళ పుష్పాలు కూడా సమర్పించాలంటే మనం ఏం చేయాలి? అనునిత్య ధ్యాన సాధన చేయాలి. రోజు మన మేడం గారు సారు చెప్పే క్లాసులు వింటూ రాసుకుంటూ మననం చేసుకుంటూ మరలా అవి క్లాసులు అందరికీ ఆ జ్ఞానాన్ని పంచినప్పుడు నెమ్మది నెమ్మదిగా మనలో గుణాలు మారిపోతుంటాయి. అప్పుడు భగవంతుడికి సమర్పించాల్సిన పుష్పాలే మనం సమర్పిస్తాము. అంటే మనం ఎవరికి ఏది ఇచ్చినా భగవంతుడికి ఇచ్చినట్లే అవుతుంది. అంటే లోకానికి నువ్వు ఉపకారం చేశావు అంటే భగవంతుడికి చేసినట్లే అని అర్థం చేసుకోవాలి. దీనికి మనం ఏం చేయాలి అంటే అనునిత్యం శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేయాలి. అలాగే శుద్ధమైన సాత్విక ఆహారం తీసుకోవాలి. అలాగే ప్రతి నెల 3 రోజులు క్లాసులకు వెళ్ళాలి, 1, 2, 3 తేదీల్లో. అలాగే రోజు జూమ్లో పాల్గొని 4 గంటల నుంచి 6:30 వరకు సాధన చేయటం, సారు మేడం చెప్పిన క్లాసులు రాసుకోవటం, మరలా మననం చేసుకోవటం, ఆ క్లాసులు మరలా అందరికీ ఆ జ్ఞానాన్ని పంచటం. ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వర్షి తటవర్తి రాజలక్ష్మి గారికి, జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకు, జూమ్లో పాల్గొన్న మాస్టర్.